పొంగల్ సీజన్లో రిలీజ్ అయిన అన్ని సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ మూవీ ఏంటో తెలుసా సంక్రాంతికి వస్తున్నాం పెట్టిన బడ్జెట్కి మూడు రెట్ల కన్నా ఎక్కువ వసూళ్లు సాధించిన ఈ మూవీ ఇప్పుడు కొత్త ప్రశ్నలు రేస్ చేస్తోంది ఇంత పెద్ద హిట్ తర్వాత వెంకీ మామ ఏ సినిమా చేస్తారు అనిల్ ఆల్రెడీ కమిట్ అయిన మూవీని ఎలా హ్యాండిల్ చేస్తారు ఇదే ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్లో పెద్ద డిస్కషన్ ఈ మధ్య కాలంలో ఒక సినిమా పూర్తయితే గాని కొత్త సినిమా గురించి ఆలోచించడం లేదు వెంకీ అందుకే ప్రజెంట్ సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న విక్టరీ హీరో మరికొద్ది రోజుల తర్వాతే నెక్స్ట్ మూవీ గురించి ఆలోచిస్తారు అయితే ఈ సినిమాతో తన కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న వెంకీ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో తొలిసారి మూడు వందల కోట్ల మార్కెట్ ను టిల్ బిజినెస్ నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు మీరు కూడా అలా సంపాదించాలా అయితే డౌన్లోడ్ చేసుకోండి వెంకటేష్ అంటే వెంకీ నెక్స్ట్ సినిమా బిజినెస్ మినిమం రెండు వందల కోట్ల రేంజ్ లో ఉంటుంది మరి ఆ రేంజ్ రీచ్ అయ్యేందుకు వెంకీ ఏం ప్లాన్ చేస్తున్నారు మళ్లీ కామెడీ మూవీనే చేస్తారా వేరే ఏదైనా జోనర్ ట్రై చేస్తారా ఈ విషయంలో వెంకీ ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు ఒక రకంగా వెంకటేష్ కూడా ఈ విషయంలో కన్ఫ్యూజన్ లోనే ఉన్నారు వెంకటేష్ మాత్రమే కాదు దర్శకుడు అనిల్ రావిపూడి కూడా ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు ఇప్పటి వరకు మీడియం రేంజ్ బడ్జెట్లో వరుస హిట్స్ ఇస్తూ వచ్చారు అనిల్ కానీ ఇప్పుడు అనిల్ సినిమాల రేంజ్ మారిపోయింది దానికి తగ్గట్టుగానే కాస్టింగ్ లెక్కలు కూడా మారిపోతున్నాయి ఆల్రెడీ చిరంజీవితో నెక్స్ట్ మూవీ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు ఈ యంగ్ డైరెక్టర్ మరి ఆ సినిమాను కూడా తన స్టైల్లో మీడియం రేంజ్ బడ్జెట్లోనే పూర్తి చేస్తారా లేదంటే చిరు ఇమేజ్ కు తగ్గట్టుగా భారీ స్కెచ్ లో చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది